ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మరో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నెల నుండే అమలు. ఇక నుండి ప్రతి నెల వారందరికీ కూడా ఇంటి వద్దకే 5,000 రూపాయలు అయితే పంపిణీ చేస్తామంటూ పవన్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. వారందరికీ కూడా ప్రతి నెల 5,000 రూపాయలు ఇంటి వద్దకే పంపిణీ చేస్తామంటూ పవన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. గత ఏడాది జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. మొత్తం 175 స్థానాలకి 164 చోట్ల కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. దీంతో తిరుగులేని మెజారిటీతో టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ రికార్డు స్థాయిలో విజయం సాధించారు. ఏకంగా 51,000 మెజారిటీతో విజయం సాధించారు. పిఠాపురం ప్రజల ఆశీస్సులతో తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. తనను నమ్మి ఓటేసిన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు పవన్ కళ్యాణ్ అభివృద్ధి ఫలాలను అందజేస్తున్నారు. ఇటీవల నియోజకవర్గంలోని పిఠాపురంలో 100 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసి ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. అలాగే మరో 34 కోట్ల అంచనా వ్యయంతో పిఠాపురంలోని ఆసుపత్రిని అయితే నిర్మించనున్నారు. ఇక తాజాగా పిఠాపురం నియోజకవర్గంలో మరో సంచలన పథకాన్ని అయితే అమలు చేయనున్నారు పవన్ కళ్యాణ్. పిఠాపురం నియోజకవర్గంలోని అనాథ పిల్లలందరికీ నేనున్నానంటూ ఆదుకున్నారు. నియోజకవర్గంలో అనాథ పిల్లల కోసం తన జీతం నుంచి ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున ఇచ్చి అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. అంతేకాకుండా వారికి ఇంటి వద్దనే 5,000 రూపాయలు పంపిణీ చేస్తామని ప్రకటించారు. మిగతా మొత్తాన్ని కూడా, అంటే తన జీతంలో ఉన్న మిగతా మొత్తాన్ని కూడా వారి బాగోగులకే ఖర్చు పెడతానని పవన్ తెలిపారు. మేరకు శుక్రవారం 32 మంది అనాథ పిల్లలకు పవన్ కళ్యాణ్ స్వయంగా సహాయం అందించారు. మేరకు పవన్ మరో కీలక ప్రకటన చేశారు. తాను పదవిలో ఉన్నంత కాలం కూడా ఈ సహాయాన్ని అయితే, అంటే తనకు వచ్చే జీతం, పదవిలో ఉన్నంత కాలం తనకు వచ్చే జీతం ఇంచుమించుగా ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం శాలరీ అంటే 3,30,000 లేదా 3,75,000 ఎంత శాలరీ ఉంటుంది అప్రాక్స్గా, నాకైతే కరెక్ట్గా తెలియదు కానీ 3 లక్షల పైనే ఉంటుంది. పదవిలో ఉన్నంతకాలం ఈ సహాయాన్ని అందజేస్తానని పవన్ కళ్యాణ్ అయితే ప్రకటించారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజల సంక్షేమంతో పాటు సమస్యల పరిష్కారం కూడా తన బాధ్యత అని తెలిపారు. ఈ మేరకు మంగళగిరిలోని జనసేన క్యాంపు కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గానికి చెందిన 42 మంది అనాథ పిల్లలకు ఒక్కొక్కరికి 5,000 రూపాయలు చొప్పున 2,10,000 రూపాయలు అందజేశారు. నా జీతం మీ జీవితం కోసం పిఠాపురం నియోజకవర్గంలోని అనాథ పిల్లలకు అండగా వేతనం ఒక్కొక్కరికి 5,000 రూపాయలు చొప్పున సాయం, మిగిలిన వేతనం వారి బాగోగుల కోసం ఖర్చు, ప్రతి నెల ఇంటి వద్దనే అందించేలాగా ప్రణాళికలు, పదవి ఉన్నంతకాలం ఈ సహాయం కొనసాగుతుందని ప్రకటించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శుక్రవారం అక్కడికి అందుబాటులో ఉన్న 32 మందికి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు అందించారు. మిగిలిన 10 మందికి జిల్లా అధికారుల ద్వారా మొత్తాన్ని అందజేస్తామన్నారు. జీతంలో మిగిలిన మొత్తాన్ని కూడా వారి బాగోగులు ఖర్చు చేయనున్నట్లు ఈ మేరకు పవన్ కళ్యాణ్ ప్రకటించారు.